Hi friends, welcome to LN words 148 channel. Thank you for supporting friends. Friends, మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఈరోజు నా point of వ్యూలో ఈ సొసైటీ టాపిక్ చూద్దాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ప్రతిరోజు ఈ సొసైటీలో నేను ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్స్ని బట్టి ఈ సొసైటీ ఎలా ఉంది అని నేను డిసైడ్ అవుతున్నానో ఆ విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా టాపిక్స్ కనుక మీకు నచ్చినట్లయితే నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, రండి చూసేద్దాం ఈరోజు టాపిక్ ఎలా ఉందో. ఈరోజు మా ఇంటి దగ్గర అయ్యప్ప మాల వేసుకున్న స్వాములు కొండకు వెళ్తున్నారండి. గుడి దగ్గర వాళ్ళని చూసేసరికి నేను నా చిన్నప్పటి పాత జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోయానండి. అప్పుడు ఎంత సందడి ఉండేదో. స్వాముల చుట్టూ తిరుగుతూ ఉండడం, వాళ్ళ ఇడుముడిలో బియ్యం వేయడానికి కాచుకొని కూర్చోవడం, చుట్టాలు వాళ్ళ పిల్లలతో గుడి చుట్టూ గంతులు వేయడం, బడి ఎగ్గొట్టడం, వాళ్ళతో పాటు వెళ్ళి వాళ్ళను బస్సు ఎక్కించేసి మన కోసం ఏమైనా తీసుకురమ్మని చెప్పడం, వాళ్ళు ఇచ్చేటటువంటి పండ్లు బిస్కెట్లు తీసేసుకొని హ్యాపీగా తినేయడం, అన్నీ అన్నీ ఒక్కసారిగా గుర్తుకొచ్చేసాయండి. అయితే కాలక్రమంలో ఇవన్నీ కూడా మార్పులకు దారితీయడం, ఇప్పుడు అంత భక్తి అందరిలో లేకపోవడం, ఉన్న ప్రదర్శించేటటువంటి తీరిక లేకపోవడం, మన సంస్కృతి సాంప్రదాయాల్లో మనకు అనుకూలమైన మార్పులు చేసుకొని జీవిస్తున్నాం కదా అని నాకు అనిపించిందండి. మరి మీకెలా అనిపించిందో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా టాపిక్స్ కనుక మీకు నచ్చినట్లయితే నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.